మిత్రులకు శుభోదయం. భోజమహారాజు రచించినటువంటి చారుచర్యలో భోజనాధికారం అనే ప్రకరణాన్ని చూస్తున్నాము. ఆ భోజనాధికార ప్రకరణంలో క్షీరపాకాన్న గుణాన్ని మహారాజు ఇలా వర్ణిస్తున్నాడు. అన్నం క్షీరాన్వితం హృద్యం క్షతక్షీణాస్రపైత్యనుతు బలశుక్రప్రదం నిత్యం వహ్నినేత్రబలప్రదం. అన్నం క్షీరాన్వితం హృద్యం, క్షీరంతో వండినటువంటి అన్నం అంటే దీన్నే మనం పరమాన్నం అని, క్షీరాన్నం అని అంటూ ఉంటాం. ఇది హృద్యం, హృదయానికి మేలు చేస్తుంది. క్షత క్షీణ అస్రపైత్యనుతు, దెబ్బ తగిలి కృషించిన వారికి, రక్తపిత్త రోగులకి హితమైంది. బల శుక్రప్రదం, అలాగే బలాన్ని కలిగించి శుక్రాన్ని వృద్ధి చేస్తుంది. నిత్యం వహ్నినేత్ర బలప్రదం, ప్రతిరోజు గనక దీన్ని స్వీకరించినట్లయితే జఠరాగ్నిని వృద్ధి చేసి నేత్రాలకు పటుత్వాన్ని కలిగిస్తుంది అని చెబుతున్నాడు భోజ మహారాజు. పరమాన్నం తెలుగువారి ఇళ్లలో ప్రతి పండక్కి చేసుకునేది అయినా కానీ దాని యొక్క లక్షణాలని తెలుసుకోవటం మనకు ఒక విధంగా మంచిది అనిపిస్తుంది కదా. స్వస్తి.